నందిగామ నియోజకవర్గంలో నందిగామలో ఉండేవారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై ఐదు రూపాయలతో పెన్షన్ తీసుకునే కార్యక్రమం ఆ తల్లి ప్రభుత్వం గుర్తించి ఇవ్వటం జరిగింది. ఆ రోజు అక్కడ అందరి సమక్షంలో ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో ఆ పెన్షన్ డెబ్బై ఐదు రూపాయల వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాం. మళ్ళీ ఈరోజు గొల్లపూడి గ్రామంలో ఉంటున్నారు వారు. అంజమ్మ గారు ఈరోజు నాలుగు వేలు పెన్షన్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అన్నమాట ప్రకారమే మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు దగ్గర దగ్గర ప్రతి కుటుంబంలో పేదవాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్నమాట ప్రకారం అరవై మూడు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో సామాజిక భద్రత పింఛన్ కింద వివిధ వర్గాలకి నాలుగు వేల నుంచి పదివేల నుంచి పదిహేను వేల దాకా వివిధ వర్గాలకి పింఛన్లు వెళ్తూ ఉన్నాయి.
ఓకే.
చెప్పమ్మా అంజమ్మ గారు చెప్పు, ఆ రోజుల్లో మొదటి పెన్షన్ ఎంత రూపాయలు ఎన్ని రూపాయలతో మొదలు పెట్టారు?
వంద.
ఇప్పుడు
ఇప్పుడు నాలుగు వేలు. గొల్లపూడి వచ్చాక నాలుగు వేలు. ఇప్పుడు గొల్లపూడి నాలుగు వేలు తీసుకుంటాం.
నెలకు నాలుగు వేలు.
నెలకు నాలుగు వేలు తీసుకుంటాం.
ఓకే అమ్మా, కూర్చోదాన్ని చూస్తే.